కుడివైపునకును ఎడమ వైపునకును నీవు వ్యాపించదవు విషయా గ్రంథము యాభై నాలుగు మూడు పరిలోకమందున్న మాత్ర నీ నామను పరిశుద్ధపరచబడను కాక నీ రాజ్యము కాక మీ చిత్తం పరిలోకమని నెరవేర్చున్నట్లు భూమి ఎందు నెరవేరును గాక మా అనుదిన ఆహారం నేటి మాకు దయచేయము ఇతరులు మా ఎడలో చేసిన అపరాధములను మేము క్షమించిన ప్రకారము మా అపరాధములను క్షమించము మమ్మల్ని శోధనలోకి తెగ కీడు నుంచి తప్పించము ఎందుకనగా రాజ్యము శక్తి మహిమ నిరంతరం నీవై ఉన్నాయి తండ్రి ఆమె ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక ఎహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించునుగాక ఎహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానం కలుగు చేయను కాక ఆమె